Welcome to Kanuka TV. ONGC వాళ్ళు డీప్ ఇండస్ట్రీ అనే ప్రైవేటు అనామక సంస్థకి బాధ్యతలు అప్పగించడం, పెద్ద ఎత్తున 150 అడుగులకు పైగా మంటలు చెలరేగి 100 కోట్ల రూపాయలు నష్టం జరగడం, ఆ నష్టాన్ని ఓఎన్జీసీ స్వీకరించడం, మొత్తం రైతాంగానికి సంబంధించిన పంట పొలాలు సర్వనాశనం అవ్వడం, వందలాది కొబ్బరి చెట్లు నాశనం అయిపోవడం, దీని వెనుక బాధ్యత రాహిత్యం స్పష్టంగా కనబడుతుంది. ఈ బాధ్యత రాహిత్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వ పెద్దలు, అధికారులు, ప్రభుత్వ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇది చాలా సహజమైన ప్రక్రియ అని మాట్లాడడం మరింత బాధ కలిగించింది. డీప్ ఇండస్ట్రీ సంస్థకి అనుభవం లేకపోయినా కూడా వాళ్లకు ఇవ్వడం వెనుక మతలబు ఏంటి? డీప్ ఇండస్ట్రీ ఇలాంటి తప్పిదాలు చేసినా అక్కడున్న అధికారులతో, రాజకీయ నాయకులతో ఉన్న బాంధవ్యం ఏంటో బయటకు రావాలి. మీ అరాచకాలకి, అకృత్యాలకి, దోపిడీకి సామాన్యులు బలైపోవడం, రైతాంగం సర్వనాశనం అయిపోవడం ఎంతో బాధ కలిగిస్తుంది. బాధ్యతలు నిర్వహించాల్సిన ఆ అమెరికన్ కంపెనీ ఎందుకు పారిపోయింది అనే అంశం బయటకు రావాలి. అక్కడ ఇంత పెద్ద విస్ఫోటనం జరుగుతుంటే అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు నవ్వుతూ కనిపిస్తుంటే గుండెలు తరుక్కుపోతున్నాయి.
ఈ మధ్య కాకినాడ తీరంలో జరిగిన బ్లోఅవుట్లో జరిగినటువంటి తప్పిదాలను గురించి మాట్లాడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఓఎన్జీసీ తీసుకున్నటువంటి ఆ కార్యక్రమంలో ఓఎన్జీసీ వాళ్ళు డీప్ ఇండస్ట్రీస్ అనేటువంటి ఒక అనామక ప్రైవేటు సంస్థకు ఆ బాధ్యతను అప్పగించటము, పెద్ద ఎత్తున 150 అడుగులకు పైగా మంటలు చెలరేగి వందల కోట్ల రూపాయల నష్టం జరగటము, ఆ నష్టానికి బాధ్యత ఓఎన్జీసీ స్వీకరించటము, మొత్తం రైతాంగానికి సంబంధించినటువంటి పంట పొలాలన్నీ కూడా సర్వనాశనం అవ్వటము, వందలాది కొబ్బరి చెట్లు నాశనమైపోవటము, దీని వెనుక బాధ్యతారాహిత్యం స్పష్టంగా కనపడుతోంది. ఈ బాధ్యతారాహిత్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి ప్రభుత్వ పెద్దలు, అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఇది చాలా సహజమైనటువంటి ప్రక్రియ అన్నట్టుగా మాట్లాడటం మరింత బాధ కలిగించేటువంటి విషయం. ఈ డీప్ ఇండస్ట్రీస్ అనేటువంటి సంస్థకు ఏ రకమైనటువంటి పెద్ద ఎత్తున అనుభవం లేకపోయినప్పటికీ కూడా వాళ్లకు ఇవ్వటంలో ఉన్నటువంటి మతలబు ఏంటి? ఈ డీప్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి సంస్థతో ఈ రకమైనటువంటి తప్పిదాలు జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులకు, రాజకీయ నాయకులకు ఉన్నటువంటి బాంధవ్యం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ అరాచకాలకు, మీ అకృత్యాలకు, మీ దోపిడీకి సామాన్యులు బలైపోవటం, రైతాంగం సర్వనాశనం అయిపోవటం ఎంతో బాధ కలిగించేటువంటి విషయం. ఓ అమెరికన్ కంపెనీ అక్కడ నుంచి అక్కడ బాధ్యతలు నిర్వహించాల్సినటువంటి కంపెనీ ఈ సంఘటన జరిగిన వెంటనే ఎందుకు పారిపోయింది అన్నటువంటి విషయాలు బయటికి రావాలి. మొత్తం వ్యవహారం అంతా కూడా జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సంబంధిత ఉద్యోగస్తులు, అధికారులు నవ్వుతూ కనిపిస్తున్నటువంటి వీడియో చూస్తే ఎవరికైనా కూడా గుండెలు తరుక్కుపోతున్నాయి. ఈ డీప్ ఇండస్ట్రీస్ అన్నది ఎవరిది? వాళ్ళు ఎలా రంగప్రవేశం చేశారు? దీని వెనుక ఉన్నటువంటి పెద్దలు ఎవరు? ఒక ప్రభుత్వ సంస్థ ఒక ప్రైవేటు కాంట్రాక్టర్కి ఇవ్వటం వెనుక ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి? దీని వెనుక ఎంతమంది రాజకీయ నాయకులు, అధికారులు ఆ కుట్రలో, ఆ అవినీతిలో భాగస్వాములైనారు? మీ అవినీతి విచ్చలవిడిగా చేయటంలో సామాన్యులు ఎందుకు బలైపోతున్నారు? అక్కడ ఎందుకు సరైనటువంటి నియంత్రణ లేదు? బాధ్యత లేకుండా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? మనకి పోయేది ఏముందిలే, పోతే ప్రజల ఆస్తులో వాళ్ళ జీవితాలు నాశనమైపోతాయి అన్నటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితిని ఆ రకంగా తీసుకురావటం వెనుక ఉన్నటువంటి పెద్దలు ఎవరు? ఇవన్నీ కూడా ప్రశ్నలుగా ఇప్పుడు బయటికి వస్తున్నాయి. మనం బాధ్యతాయుతమైనటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు ఈ సందర్భంగా చర్చించుకోవాల్సినటువంటి అవసరం. ఓఎన్జీసీ డీప్ ఇండస్ట్రీస్ అనే ప్రైవేటు కాంట్రాక్ట్ సంస్థకి సహజ వాయువును బయటికి తీసేటువంటి బాధ్యత ఎందుకు ఇచ్చింది? దాని వెనుక ఉన్న మతలబు ఏంటి? దీని మీద విచారణ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఇది మొత్తం ప్రజలకందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని వెనుక ఖచ్చితంగా కుట్ర దాగి ఉన్నది. అక్కడ పరిపాలనా వైఫల్యం పూర్తిగా కనపడుతోంది. బాధ్యత ఏమాత్రమూ లేదు. నియంత్రణ అసలు అంతకంటే కనపడటం లేదు. వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం వృధాగా ఈ బ్లోఅవుట్ వలన నాశనమైపోయిన ప్రైవేటు వ్యక్తులకు ఇది ఒక పండుగలాగా, ఒక వనరులాగా మారటం వెనుక ఉన్నటువంటి వాస్తవాలు తెలియాల్సినటువంటి అవసరాన్ని నిన్న జరిగినటువంటి బ్లోఅవుట్ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. ఇదేదో సాంకేతిక నిపుణులకు సంబంధించినటువంటి వ్యవహారంగా మాత్రమే దాన్ని చూసి వదిలేయటం చాలా తప్పు. ఈ సంఘటన వలన వేలాది ఎకరాలలో రైతులు నష్టపోయినారు. వందలాది కొబ్బరి చెట్లు పూర్తిగా కాలిపోవటం జరిగింది. ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం వచ్చింది. కానీ ప్రైవేటు వ్యక్తులు, అధికారులు, ప్రభుత్వ పెద్దలు పెద్ద ఎత్తున బాగుపడటానికి దోహదం చేస్తున్న ఈ డీప్ ఇండస్ట్రీస్ యొక్క మతలబు ఏంటి అన్నటువంటి విషయాలు తెలియాల్సినటువంటి అవసరాన్ని ఈ సందర్భం గుర్తు చేస్తున్నది.